హాయ్ నమస్తే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ వచ్చేసి పుట్టగోగులు ఫ్రై, పుట్టగోగులు ఫ్రై చపాతి అయితే చాలా సూపర్గా ఉంది. కాంబినేషన్ అయితే మన చికెన్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. ఇది చూడండి, ఇది చూడండి, ఇట్లా ముక్కు మాదిరి ముక్కలు తీసుకొని దీంట్లో ముద్ర చుట్టుకొని తినేయాలి. చూడండి ఫ్రెండ్స్, చపాతి పుట్టగోగుల ఫ్రై చాలా సూపర్. మీరు ఇలా చేసుకొని చపాతీలో తిని చూడండి, సూపర్గా ఉంటుంది. మళ్ళా ఇదే విధంగా ఇదే పుట్టగొడుగు కబాబు, కబాబు కూడా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎంతమంది అయితే మీరు కబాబు పుట్టగొడుగులు ఫ్రై తిన్నారో మీరు తిన్నవాళ్ళు కామెంట్ చేయండి ఎలా ఉన్నది అనేది. చూడండి ఫ్రెండ్స్. హాయ్ అందరికీ మరి నమస్తే.